హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's Vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలో చేసుకునే దోసకాయ చట్నీ నేను ఎలా చేస్తానో మీకైతే చూపిస్తానండి. చూడండి, దోసకాయ చట్నీలోకి ఒక పదిహేను పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. నాలుగు టమాటాలు ఇలా నిలువుగా కోసుకున్నాను. రెండు మీడియం సైజు దోసకాయలు తీసుకున్నానండి. వీలైనంత సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని గింజలతో బలంగా తీసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే తీసుకున్నానండి. ఈ దోసకాయ చట్నీ వేడివేడి అన్నంలోకి అలాగే పులిహోరలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. ఈ నూనె అయితే కాగాలి. చూడండి, నూనె అయితే కాగింది కదా, ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవైతే వేగనిద్దామండి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు వేగనిద్దాము. పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కల కింద తుంపుకొని వేయడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు ఇవి పేలకుండా ఉంటాయండి. చూడండి, ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గుతున్నాయి కదా, ఇందులోనే ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకుందాము. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకొని ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గనిద్దామండి. ఇలా కలుపుకొని ఇదైతే మగ్గనిద్దాము. ఈ పచ్చిమిరపకాయలు బాగా మగ్గిన తర్వాత నేనైతే మీకు చూపిస్తానండి. చూడండి, టమాటాలు పచ్చిమిరపకాయలు అలాగే చింతపండు కూడా బాగా మెత్తగా మగ్గిపోయింది. ఇదైతే ఇప్పుడైతే రుబ్బుకుందాము. చూడండి, రోలు అయితే నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇందులోనే మనము పచ్చిమిరపకాయలు టమాటాలు నూనెలో అయితే వేపుకున్నాం కదండి, అవన్నీ వేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇవి మెత్తగా రోట్లో అయితే రుబ్బుకుందామండి. ఈ టమాటా పచ్చిమిరపకాయలు వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలి. ఈ దోసకాయ చట్నీ రోట్లో చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి రైస్లోకి అలాగే పులిహోరకి సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఇదైతే రుబ్బుకున్నాక చూపిస్తాను. చూడండి, బాగా మెత్తగా రుబ్బుకున్నానండి రోట్లోనే. ఇందులోనే ఒక నాలుగైదు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాము. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందామండి ఇందులో. ఇవి కూడా మెత్తగా నలిగేలాగా మనమైతే రుబ్బుకుందాము. ఈ టేస్ట్ మాత్రం రోట్లో రుబ్బడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇదైతే నలిగింది కదా, ఇందులోనే మనం సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకొని కచ్చపచ్చగా దంచుకుంటే చాలా బాగుంటుందండి. కొంతమంది దోసకాయ ముక్కల్ని వేసుకొని కలిపేసుకుంటారు. అలా కాకుండా దోసకాయ ముక్కలను కూడా రెండు మూడు సార్లు ఇలా నలిగి నలగనట్టు దంచుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇదైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము.
ఈ గిన్నెలోకి తీసుకొని ఇదైతే పోపు పెట్టుకుందామండి. పోపు పెట్టుకోకపోయినా కానీ చాలా బాగుంటుంది. నేనైతే పోపు పెట్టుకుంటాను. ఈ గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. ఇది ఇలా రోట్లో పచ్చడి చేసినప్పుడు ఈ రోట్లో ఒక ముద్ద అన్నం వేసుకొని చక్కగా కలుపుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ రోలు అయితే పక్కకు తీసేసుకున్నానండి. చూడండి, పచ్చడి చక్కగా నలిగింది. చక్కగా మధ్య మధ్యలో దోసకాయ ముక్కలు తింటూ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇదైతే కలుపుకుందాం. స్పూన్తో కలుపుకొని పోపు అయితే పెట్టుకుందామండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి చుక్క వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే మాత్రం సూపర్ సూపర్గా ఉంటుందండి. మనకు తెలిసిందే కదా, ఇది పులిహోరకి చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. ఇదైతే కలుపుకున్నాం కదండి, దీనికి పోపు అయితే పెట్టుకుందాం ఇప్పుడు. చూడండి, పోపు కోసం కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి, నాలుగైదు ఎల్లుల్లిపాయల రెబ్బలు ఇలా దంచుకొని తీసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్లు పోపు దినుసులు తీసుకుంటున్నానండి. పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. అర స్పూన్ జీలకర్ర. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నూనె అయితే వేసుకుందామండి. ఈ నూనె అయితే కాగాలి. చూడండి, నూనె కాగిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకొని ఇవైతే వేగనివ్వాలండి. పోపు దినుసులు ఎక్కువగా వేసుకోవడం వల్ల చట్నీలో కరకరలాడుతూ బాగుంటుందండి. అలాగే కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగనివ్వాలండి. పోపులో నూనె ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. ఈ పోపు అయితే వేగుతుంది కదండి, ఇందులోనే కరివేపాకు వేసుకొని ఇది కూడా వేగిన తర్వాత ఈ పోపు మనం పచ్చట్లోకి అయితే వేసుకుందామండి. పోపు కొద్దిగా చల్లారిన తర్వాత ఇదైతే పచ్చట్లో వేసేసుకుందాము. వేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. చూడండి, చక్కగా పోపు కూడా వేగింది కదా. ఇది మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుందాము. వేడివేడి అన్నంలో అలానే టిఫిన్కైనా దేనికైనా ఈ దోసకాయ చట్నీ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. Thank you friends, bye.